వేదాన్ష్ పబ్లిక్ స్కూల్ అండి, పెద్దంబర్పేటలో బ్యాంక్ కాలనీలో ఉంటుంది. ఇక్కడ ముగ్గుల పోటీలు సంక్రాంతి సంబరాలకు నిర్వహించాము. ఇక్కడ మన పార్టిసిపేషన్ అందరూ ఇందులో పాల్గొన్నారు. ఫస్ట్ ప్రైజ్ కింద సౌజన్యకి, second prize Navaneetha, Nagamani, third prize నవనీత గారికి గెలుచుకున్నారు. అందరికీ శుభాకాంక్షలు. వేదాన్ష్ పబ్లిక్ స్కూల్ పేరెంట్స్ అందరూ ఇందులో పాల్గొన్నారు. 7th class వరకు పార్టిసిపేట్ చేశారు. నర్సరీ టు 7th class వరకు పార్టిసిపేట్ చేశారు. సంస్కృతి గురించి తెలపాలి కాబట్టి పిల్లలకు కూడా ఫ్యూచర్లో వీటికి ఎందుకు జరుపుకుంటున్నాము, ఈ వివరాలు తెలవాలి అంటే మనం ముందుగా వెళ్ళాలి కాబట్టి మన వంతు కృషి మనం చేస్తున్నాం.
అండి, అందరికీ నమస్కారం. వేదాన్ష్ పబ్లిక్ స్కూల్లో మా బాబు నర్సరీ చదువుతున్నాడు. ఇక్కడ జాయిన్ అయిన పిల్లలందరి పేరెంట్స్ కి ముగ్గుల కాంపిటీషన్ కండక్ట్ చేశారు. అందులో మేము పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. పార్టిసిపేట్ చేసి ఫస్ట్ విన్నర్ అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉంది. స్కూల్ చాలా బాగుంటుంది. టీచర్స్ అందరూ యాక్టివిటీస్ కానీ పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కానీ చాలా బాగుంటుంది. ఇందులో పార్టిసిపేట్ చేయడం హ్యాపీగా ఉంది.
స్కూల్లో ఇవాళ ఈ కార్యక్రమం చాలా బాగా చేశారు. ఇది మన సంస్కృతిని తెలపడానికి ఇది ఒక ఉదాహరణ అనుకోవాలి. పిల్లలు చాలా, మా బాబు అయితే చాలా యాక్టివ్ అయ్యాడు స్కూల్కి వచ్చాక. సో ఎడ్యుకేషన్ యాక్టివిటీస్ అన్ని చాలా బాగున్నాయి.
Today here they have celebrated the Vedansh Public School, Peddamberpet. These teachers have celebrated the Sankranti festival in all the items, in all the way, as Rangoli and whatever they can prepare, whatever they can do for the activities they have done very good, very good, very politely they have celebrated. The children are very active and they have also enjoyed a lot for this festival. And many children are so who were very dull, they have become, as per my view, my children has become very active in this school. I'm very gradually I can say that ma'am has done a very good job putting a school here where here nearby nobody has kept. And thank you so much.
Public school లో ముగ్గులు కాంపిటీషన్ పెట్టారు. ఇందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. సెకండ్ ప్రైజ్ గెలుచుకున్నాను, ఇంకా సంతోషంగా ఉంది. స్టడీ కూడా బాగుంటది వేదాన్ష్ పబ్లిక్.
వేదాన్ష్ పబ్లిక్ స్కూల్లో జాయిన్ కావడం చాలా హ్యాపీగా ఉంది. నేను ఫస్ట్ టైం టీచింగ్ చేస్తున్నాను ఇక్కడ. మేడం సపోర్టింగ్ చాలా బాగుంటది, అన్నిట్లో ఎంకరేజ్ చేస్తది. ఈవెన్ మేము టీచర్స్ కూడా ఈరోజు రంగోలీ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసాం. Thank you madam for your
Afternoon everyone. As a teacher 14 years నుంచి వర్క్ చేశాను. బట్ ఈ ఇయర్ ఇక్కడ జాయిన్ అయ్యాను విపిఎస్ లో. మా వేదాన్ష్ పబ్లిక్ స్కూల్ మేనేజ్మెంట్ కానీ, ఈవెన్ టీచర్స్ కానీ encouragement and parents support, childrens కి మేము ఏ యాక్టివిటీస్ చేయాలి అన్నా కూడా ప్రతి ఒక్క పేరెంట్ మాకు ముందుండి సపోర్ట్ చేస్తున్నారు. సో ఎవ్రీ ఇయర్ ఇలాగే సపోర్ట్ అనేది మాకు ఉంటే మేము ఇంకా ఎన్నో యాక్టివిటీస్ చేసి మా స్కూల్ని ఇంకా ఒక స్టేజ్ లో తీసుకొస్తాము అన్న కాన్ఫిడెంట్ అయితే మాకుంది. సో పేరెంట్స్ కూడా అలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఎనీ టైం ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ఈ రోజు ఈ రంగోలీ కాంపిటీషన్ ఇలా చిన్నగా జరుపుకున్నామని చెప్పేసి కొంచెం ఒక ఎక్కడో చిన్న ఇది ఉన్నా కానీ నెక్స్ట్ ఇయర్ కి వచ్చేసరికి మాకంటూ ఒక పెద్ద గ్రౌండ్ పెట్టేసుకొని, పేరెంట్స్ అందరితో ఫుల్ సపోర్ట్ చేసేసుకొని, మా మేడం ఒక తను అనుకున్న కోరిక నెరవేర్చుకోవాలని చెప్పేసి మేము అందరం అనుకుంటున్నాము. Heartfully thank you, ma'am, this opportunity. Thank you so much.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇక్కడ పేరెంట్స్కి, అందరికీ, టీచర్స్కి, మేడంకి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. వేదాన్ష్ పబ్లిక్ స్కూల్ స్టాఫ్కి, టీచర్స్కి, పేరెంట్స్కి, ప్రతి ఒక్కరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఇక్కడ నేను పీటీ సార్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ చాలా సపోర్ట్ ఉంది. సపోర్ట్ లేని వాళ్ళు కూడా మేడం సపోర్ట్గా నిలబడి, పేరెంట్స్ అయినా ఎవరైనా కానీ ఫుల్ సపోర్ట్ చేస్తారు. Parents first, madam, management correct ఉంటే అన్ని కరెక్ట్ ఉంటాయి అనుకుంటారు. కానీ ప్రతి దగ్గర మేనేజ్మెంట్, మా మేడం మేనేజ్మెంట్ అయితే చాలా బాగుంది. మేము ఏది అడిగినా కూడా మేడం కాదనలేక, వద్దనలేక మాకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది మేడం. ఇంకా సెలబ్రేషన్స్ ఇంకా దీనికంటే ఘనంగా జరగాలని మరి మళ్ళీ సంవత్సరం కోరుకుంటున్నా, ఎవ్రీ ఇయర్.